Hey guys, welcome back to my channel. అందరికీ వినాయక చవితి. పూజ చేసే విధానం అయితే ఇప్పుడు మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఓకే, స్టార్ట్ చేసేద్దాం. మనకి ఫస్ట్ పూజ అనగానే మనకు గుర్తొచ్చినైతే ప్రసాదాలు కదా. నేనైతే బిఫోర్గానే రైస్ బాయిల్ చేసేసుకొని అందులో సాల్ట్ అండ్ పసుపు వేసుకొని నేను బాయిల్ చేసేసుకున్నా. నెక్స్ట్ తాలింపు అన్నీ కలిపేసి నేను పక్కన పెట్టేసుకున్నా. ఇది పులిహోరకి కాంబినేషన్గా కర్రీ బాగుంటుంది కదా అని చెప్పేసి నేను వంకాయ అండ్ బఠానీ పెట్టుకున్నా. కొమ్ము శనగలు కూడా మెయిన్ కదా, సో అవి కూడా బాయిల్ చేసి పెట్టేసుకున్నా. నేనైతే కొబ్బరి తురుముతో నేనైతే స్వీట్ మోమోస్ అయితే చేసుకుంటున్నా. నేనైతే వీటిని స్వీట్ మోమోస్ అనే అంటాను, నాకు ఇలానే తెలుసు. నాకు తెలిసి జిల్లెడికాయలు అని కూడా నేను విన్నాను వీటిని. సో ఇలాగా అతి కొద్దిగా టైంలో నేనైతే ఇలా కొన్ని కొన్ని ప్రసాదాలు అయితే చేసుకున్నా. పులిహోర, కొమ్ము శనగలు, స్వీట్ మోమోస్, హారతి మెయిన్ కదా, సో హారతి చేసుకున్నా. సో ఇలా నాకైతే ఏవి కొంచెం బేగా అవుతాయో నాకున్న టైంలో, సో నేను అన్ని కొంచెం అయితే ఐటమ్స్ చేసుకున్నాను. దేవుడిని అయితే ఇలా ఈ విధంగా అయితే నేను ఈ ఇయర్ అయితే సెలబ్రేట్ చేసుకున్నా. నాకైతే Vinayaka Chavithi is an emotion. నాకు చాలా పిచ్చి వినాయక చవితి అనేది. మన చిన్నప్పుడైతే స్టార్టింగ్ రాటేసిన నుంచి అనుపైనంత వరకు అబ్బో ఒక చిన్న సినిమానే తీసేయచ్చు, అంత బాగుంటుంది. ఒక షార్ట్ ఫిలిం తీయొచ్చు, అంత మంచిగా మనం ఎంజాయ్ చేసేవాళ్ళం కదా. మీరు కూడా నాలానే ఎంజాయ్ చేశారా? నిజంగానే కదండి, ఆ రోజులైతే మళ్ళీ మళ్ళీ అస్సలు రావు. ప్రజెంట్ జనరేషన్ అయితే నాకు తెలిసినంత వరకు మనం ఎంజాయ్ చేసిన వీటిలో ఒక 50% కూడా వాళ్ళకి అసలు ఎంజాయ్మెంట్ అనేది లేదు. ఎంతసేపు మొబైల్ చూస్తూ ఉంటున్నారు అంతే. మనలో అయితే అసలు మొబైలే ఉండేది కాదు. చాలా రేర్ మన ఇంట్లో మొబైల్ ఉండడం కూడా. కీపటి విషయాలు మాట్లాడుకుంటుంటే అసలు ఈ వీడియో కూడా సరిపోతుంది మనకు మాట్లాడడానికి. సో ఇంకెప్పుడైనా మళ్ళీ కంటిన్యూ చేద్దాం చిన్నప్పటి విషయాలన్నీ. మీరు కూడా నాతో అప్పుడు షేర్ చేసుకుందరు, ఓకేనా? ఇప్పుడైతే ప్రజెంట్ పూజలోకి మళ్ళీ వెళ్ళిపోదాం. స్వీట్ మోమోస్ అని చెప్పాను కదా, వీటినే నాకైతే ఇలానే స్వీట్ మోమోస్ అని నాకు తెలుసు. జిల్లెడికాయలు అని కూడా నేను విన్నా, బట్ అది ఇది ఒకటో కాదో నాకు చిన్న డౌట్. సో అందుకని నేను స్వీట్ మోమోస్ అని చెప్పేసి అనుకుంటున్నా. సో ఇలాగా కొంచెం టైం టేకెన్ అయినా సరే నెమ్మది నెమ్మదిగా చేసుకుంటున్నా. ఈ విధంగా అయితే నాకు వచ్చిన ప్రసాదాలు కొంచెం కొంచెం అయితే నేను చేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఆరతి కూడా అలానే ప్రిపేర్ చేసేసుకున్నాను. ప్రసాదాలు అంతా అయిపోయాయి. ఇప్పుడు పూజ వచ్చేసింది కదా, నేనైతే డైనింగ్ టేబుల్ పైన మొత్తం సర్దేసుకున్నా. అది మేము తినడానికి తప్ప మిగతా అన్ని విధాలుగా అయినా మేము యూస్ చేస్తాం. అది మాది పూజ గది అనేది చాలా చిన్నది. సో అందుకని చెప్పేసి అక్కడ పూజ చేయడం అయితే అది ఫ్రీగా అయితే చేసుకోలేము. అందుకని చెప్పేసి డైనింగ్ టేబుల్ మీద ఇలా అయితే అరేంజ్ చేసేసుకున్నా. చేసిన ప్రసాదాలు దేవుడికి ఇలా నేనైతే పూజ చేసేసుకున్నాను. ఈ విధంగా అయితే నా పూజ కూడా కంప్లీట్ అయిపోయింది మార్నింగ్. ఇదైతే ఈవినింగ్ హారతి ఇచ్చి దేవుడికి అయితే మన వీధిలోని మనం ఉన్న స్ట్రీట్లోని పెద్ద బొమ్మ దగ్గర అయితే మనం చిన్న బొమ్మ పెట్టేస్తాం కదా. ఎక్కువ డేస్ అయితే మన ఇంట్లో మనం ఉంచుకోలేము, సో పూజ చేయలేమని చెప్పేసి నేనైతే ఈరోజు ఈవినింగే ఇచ్చేసాను.
సో ఇచ్చే ముందు అలాగా హారతి ఇచ్చి తీసుకువెళ్ళాలంట, నాకు కూడా తెలియదు. సో మా మదర్ చెప్పారు హారతి ఇవ్వాలి, హారతి ఇచ్చి తీసుకువెళ్ళాలని చెప్పేసి. సో నేను హారతి ఇస్తున్నా దేవుడికి, హారతి ఇచ్చి పట్టుకు వెళ్ళిపోదామని చెప్పేసి. సో ఇదైతే ఏమైతే మార్నింగ్ అంతా అరేంజ్ చేసుకున్నామో ఇప్పుడు అదంతా తీసి పక్కన పెట్టేసి దేవుడిని అయితే కదిపేస్తున్నా. మీరు కూడా చెప్పండి నాతో పాటు, జై బోలో గణేష్ మహారాజ్కి జై. సో ఈ విధంగా అయితే నేను తీసేసి ఫస్ట్ అయితే పళ్ళెంలో పెట్టుకున్నాను. ఏదైనా సరే దేవుడిని మన బుర్ర పైన పెట్టుకోవాలంట కదా. సో అలా వచ్చి మా మదర్ అయితే వచ్చి హెల్ప్ చేస్తున్నారు. పత్తిర్లు ఉన్నాయి కదా, సో పత్తిర్లు కూడా వినాయకుడితో పాటు తీసుకెళ్ళిపోవాలి. ఇలా అయ్యింది ఈ ఇయర్ నా వినాయక చవితి. మీకు కూడా ఎలా అయిందో కామెంట్ చేసేయండి. బాయ్ బాయ్.